Hi friends, welcome to my channel. ఈ ఛానల్లో మామిడి ఒరుగులు ఎలా చేయాలో చూపించాము. లాస్ట్ వరకు చాలా ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది. ఈ వీడియోను లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి.
గాలిలో ఊగిసలాడే దీపంలా ఊగిసలాడే నీవు సన్నక నా ప్రాణం, నల్లని మబ్బులు చుట్టిన చంద్రుడిలా చీకటి కమ్మెను నీవు సన్నక నా లోకం, సుడిగాలిలో పడి పడి లేచే పడవల్లే తడబడుతున్నా, నీకోసం వేచుందే నా ప్రాణం, ఓ బుజ్జి తల్లి నా కోసం ఓ మాటైనా మాట్లాడే ఓ బుజ్జి తల్లి.
నీకోసం నీకోసం జన్మల బంధం నీది నాది, ఎన్నటికీ వీడని మమతే మనది మనది. ఒక్క క్షణం నిన్ను వీడి
నిన్ను విడిచి నేనుండలేను.
My moonlight, you're the star in the sky. Come with me now, you have my desire. నాతో రా, నీరారా, ఆరాధ్య, పదము నీ వైపిలా, అడుగు తెరలి పరా, తెరలు తెరలురా, చేరుకో త్వరగా. మనసారా చలితారా నా గుండెను మొత్తం తవ్వి తవ్వి చందనమంతా చల్లగా దోచావే. ఏ వందల కొద్దీ పండుగలున్నా వెన్నెల మొత్తం నిండుగా ఉన్న ఆరాధ్య నారాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య, ఆరాధ్య నారాధ్య, నువ్వే లేనిదేది వద్దు ఆరాధ్య.
ఎక్కడ ఉన్నా చెలి ఇదే మల్లరి, నీదైనా అచ్చం నీలా కనిపిస్తూ ఉంది. అరే ఇదేం గారడి, నేను కూడా నీవయ్యానా, నీవు లేక పేరుకైనా నేను లేనా, ఇది పేరేనా ప్రేమ ఈ ప్రియ భావన.
పేరుకైనా నేను లేనా, దీని పేరేనా ప్రేమ అనే ప్రియ భావన.
కథలెన్నో చెప్పారు, కవితల్లి రాశారు, కాలాలు దాటారు, యుద్ధాలు చేశారు.
ప్రేమలో
ప్రేమలో తప్పు లేదు ప్రేమలో.
ప్రేమలో.
వేల వేల వెన్నెలంతా మీద వాలి వెలుగునంత మోయమంటే నేను ఎంత అరరే.
హలో గురు, ప్రేమ కోసమే రోయ్ జీవితం, మగాడితో ఆడదానికేలా పౌరుషం. ప్రేమించాను నిన్నే, కాదంటోంది నన్నే, మహా మహా సుందరాంగులే పొందలేని వాణ్ణి, ఉంగరాల జుట్టు అన్ని వద్దు పొడుగు ఉన్నవాణ్ణి, చదువు సంధ్య కలిగినోన్నని చౌకబేరమా, గొప్ప ఇంటి కుర్రవాణ్ణి, అక్కినేని అంతటోన్ని, కోరి నిన్ను కోరుకుంటే పెద్ద నేరమా, నాకన్నా నీకున్న తావీదు లేవమ్మా, నా ఎత్తు నా పొడుగు నీకన్నా మోరమ్మా, నేనంటే పడి చచ్చే లేడీసే లేరమ్మా, నాకంటే ప్రేమించే మునగాడే ఎవరమ్మా. I love you darling because you లేని వాడిని. బాగా.
నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా.
ఈ ఆకాశం ఇద్దామనుకున్నా, మబ్బులు నిన్నే కమ్మేస్తాయని మానేస్తూ ఉన్నా, నెలవంకను ఇద్దామనుకున్నా, ఓ నీ వంగు సరిపోదంటున్నా.
భూమే నడిచేటి తీరుకే గాలులు మొలిచాయి చూడవే, నువ్వే వదిలేటి శ్వాసకే గాలులు మొలిచాయిలే. అరే ఇంత గొప్ప అందగత్తెకేమి ఇవ్వనే. నీలి నీలి ఆకాశం ఇద్దామనుకున్నా, నీ హృదయం ముందల ఆకాశం చిన్నది అంటున్నా. ఓ నెలవంకన ఇద్దామనుకున్నా, ఓ నీ నవ్వుకు సరిపోదంటున్నా.
సంధ్య
వస్తుంది, వచ్చింది వాయిస్.
ఏదో నేను మాత్రం నేను మర్చిపోతే మా సా మా నా పిల్లలు అనుకుంటా.
పొద్దున్న నాది మీ మామది ఒకటి పెట్టిన చూసి
టిఫిన్ కాడ
టిఫిన్ కాడ
అదే తింటుంటే
ఏం పెట్టినా?
అదే బఫెట్లో తీసుకొచ్చి పెట్టింది.
గోదావరి గట్టు మీద రామసిలకావే, గోరింటాకెట్టుకున్న సందామావే, ఊరంతా చూడు ఉసిరే తన్ని విత్తరపోయిందే, ఆరాటాలన్నీ తీరకపోతే ఏం బాగుంటుందే, నాకంటూ ఉన్న ఒకే ఒక్క ఆడదిక్కువే, నీతోటి కాకుండా నా బాధలు ఎవరికి చెప్పుకుంటానే, గోదావరి గట్టు మీద రామాసులు కావే, గీపెట్టి గింజుకున్నా నీకు దొరకానే.
ఒక ఆడ దిక్కు.
బిస్తరి ముందేసి పస్తులు పెడతావే, తీపి వస్తువు చుట్టూ తిరిగే ఈగను చేసావే, చీచి చీ సిగ్గేలేని మొగుడు గారండోయ్, గై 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 అంటూ మీదికి రాకండోయ్, గంపెడు పిల్లలతో ఇంటిని నింపావే, చాపాదిండు సంసారాన్ని మేడెక్కించావే.
గైస్, ఇవేంటి అనుకుంటున్నారా? మామిడికాయలండి. ఈ కాలంలో ఎండాకాలంలో మామిడికాయలు ఎక్కువ వస్తాయి కదా. ఈ మామిడికాయలను సన్నగా కట్ చేసుకొని దీనిలో ఉప్పు, మిరియాల పొడి, కొంచెం ఉప్పు కారం వేసుకొని ఎండకు పెట్టి దీన్ని సంవత్సరం అంతా నిల్వ పెట్టుకుంటారండి. ఇవి మనకు ఎన్నో రకాలుగా యూజ్ అవుతాయి. ఈ ఎండకు పెట్టినవి ఎండబెట్టి మంచిగా ఫ్రిడ్జ్లో పెడితే గాన మనకు సంవత్సరం మొత్తం నిల్వ ఉంటాయండి.
అదే.
హాయ్ గాయ్స్, ఎండాకాలంలో మామిడికాయలు వస్తాయి కదా, మామిడికాయలను ఇలా సన్న సన్నగా కట్ చేసుకొని ఇందులో కొంచెం ఉప్పు వేసి ఎండలో ఆరబెట్టాలి. ఎండకి ఎండకి ఎండినాక
ఇవి పుల్లగా ఉంటాయా తీయగా ఉంటాయా?
పుల్లగా ఉంటాయి. ఎండకి ఎండినాక మనము దీన్ని స్టోరేజ్ చేసుకోవచ్చు ఫ్రిడ్జ్లో. ఫ్రిడ్జ్లో స్టోరేజ్ చేసుకుంటే కలర్ వైట్గా ఉంటుంది, బయటనే ఉంచుకుంటే కలర్ బ్లాక్ అయిపోతుంది అనమాట. ఈ ఈ మామిడికాయ ఒరుగుని మనం పప్పులోకి కానీ చట్నీలోకి కానీ చేసుకోవచ్చు. అందుకే ఇది ప్రతి ప్రతి ఒక్కరు సమ్మర్లో చేసుకోవాలి.
ఎండాకాలంలో అయితే ఈ ఒరుగులు రెండు రోజులలో ఎండకు పెడితే సరిపోతుందండి. చలికాలంలో అయితే కనుక ఎక్కువ రోజులు పెట్టాల్సి వస్తుంది. Thank you friends.